నిన్న తిరుపతిలో జరిగిన సంఘటన చూశాక మనసు చాలా బాధతో ఈ వీడియో చేస్తున్నాను. నిజంగా ఎంత వేదన కలుగుతుందంటే, ఎంత అమాయకులైనటువంటి ప్రజలు ఇతని పరిపాలనలో చనిపోతున్నారు. అసలు ఇతను అడుగుపెట్టిన దగ్గర నుంచి ఎప్పుడూ కూడా ఇతని వల్ల ప్రజలు మరణించడమే. ఇదేమిటో కానీ ఇతని దురదృష్టపాదం ఆంధ్రప్రదేశ్లో ఎంతమందిని బలి తీసుకుంటుందంటే అది నిజంగా చూడండి. పుష్కరాల దగ్గర నుంచి ఇప్పుడు నేడు నేడు జరిగినటువంటి తిరుపతి దేవస్థాన సంఘటన దగ్గర నుంచి అన్ని విషయాల్లో ఇతను మీటింగ్ పెడితే జనం చచ్చిపోతారు, అదేవిధంగా ఇతను స్నానానికి పోతే జనం చచ్చిపోతారు. ఆఖరికి ఇట్లాంటి అసమర్థులైనటువంటి వ్యక్తులను నియమించి అక్కడ కూడా ఎప్పుడు కూడా తిరుమల క్షేత్రంలో ఇటువంటి సంఘటన ఎప్పుడూ జరగలేదు. మరి ఈ విధంగా టోకెన్ల కోసం వచ్చిన అమాయకులైనటువంటి భక్తుల్ని లక్షల మందిని ఒకేసారి వాళ్ళని ఆహ్వానించి అక్కడ వాళ్ళకి తాగే నీళ్లు లేవు, తినటానికి తిండి లేదు, ఏ ఏర్పాట్లు చేయలేని ఒక అసమర్థపు గవర్నమెంటు కోట్ల లక్షలు మాత్రం లక్షల కోట్లు మాత్రం అప్పులు చేస్తూ ఉంది, వెనకేసుకుంటూ ఉన్నారు. ప్రజలకు మాత్రం ఏమాత్రం సౌకర్యం కలిగించట్లేదు. అందువల్ల ఇటువంటి ఇటువంటి అసమర్థ ప్రభుత్వం, ప్రజా ప్రాణాలు తీసేటువంటి ప్రభుత్వం అవసరమా ఆంధ్రప్రదేశ్కి? ఇది ప్రజలు కూడా ఆలోచించుకోవాలా. అదేవిధంగా కనీసం నైతిక బాధ్యత ఒకటి ఉంది కదా. మరి అల్లు అర్జున్ విషయంలో ఓ నానా యాగీ చేశారు కదా ఈ పచ్చ మీడియా అంతా కూడా. అదేవిధంగా అసలు అబ్బాయిని ఉరిదీయాలన్నంత ఇదిలో మాట్లాడారు కదా. మరి ఇప్పుడు ఈరోజు దీనికి నైతిక బాధ్యత ఎవరు వహిస్తారు? హోమ్ మినిస్టరా, లేకపోతే డిప్యూటీ సీఎమ్మా, లేకపోతే చీఫ్ మినిస్టరా? ఎవరు బాధ్యత వహిస్తారు? మేమైతే డిమాండ్ చేస్తున్నాము, ఇటువంటి అసమర్థుడిని వెంటనే చైర్మన్ను తొలగించి ఒక సమర్థుడైనటువంటి వాడిని దేవస్థానాన్ని నియమించండి, పోలీస్ వ్యవస్థను సక్రమంగా నడిపించండి, అదేవిధంగా ప్రజల ప్రాణాల పట్ల బాధ్యత వహించండి, ముందు చనిపోయిన కుటుంబాలకి ఆర్థిక సాయం అందించండి. అందు గవర్నమెంట్ అనేది ప్రజలకి ఒక తండ్రిలాగా ఉండాలి తప్ప ప్రజల ప్రాణాలు తీసే హంతకులుగా ఉండకూడదు. అందుకనే వెంటనే ముందు నైతిక బాధ్యత. నిన్న తిరుపతిలో జరిగిన సంఘటన చూశాక మనసు చాలా బాధతో ఈ వీడియో చేస్తున్నాను. నిజంగా ఎంత వేదన కలుగుతుందంటే, ఎంత అమాయకులైనటువంటి ప్రజలు ఇతని పరిపాలనలో చనిపోతున్నారు. అసలు ఇతను అడుగుపెట్టిన దగ్గర నుంచి ఎప్పుడూ కూడా ఇతని వల్ల ప్రజలు మరణించడమే. ఇదేమిటో కానీ ఇతని దురదృష్టపాదం ఆంధ్రప్రదేశ్లో ఎంతమందిని బలి తీసుకుంటుందంటే అది నిజంగా చూడండి. పుష్కరాల దగ్గర నుంచి ఇప్పుడు నేడు నేడు జరిగినటువంటి తిరుపతి దేవస్థాన సంఘటన దగ్గర నుంచి అన్ని విషయాల్లో ఇతను మీటింగ్ పెడితే జనం చచ్చిపోతారు, అదేవిధంగా ఇతను స్నానానికి పోతే జనం చచ్చిపోతారు. ఆఖరికి ఇట్లాంటి అసమర్థులైనటువంటి వ్యక్తులను నియమించి అక్కడ కూడా ఎప్పుడు కూడా తిరుమల క్షేత్రంలో ఇటువంటి సంఘటన ఎప్పుడూ జరగలేదు.
మరి ఈ విధంగా టోకెన్ల కోసం వచ్చిన అమాయకులైనటువంటి భక్తుల్ని లక్షల మందిని ఒకేసారి వాళ్ళని ఆహ్వానించి అక్కడ వాళ్ళకి తాగే నీళ్లు లేవు, తినటానికి తిండి లేదు, ఏ ఏర్పాట్లు చేయలేని ఒక అసమర్థపు గవర్నమెంటు కోట్ల లక్షలు మాత్రం లక్షల కోట్లు మాత్రం అప్పులు చేస్తూ ఉంది, వెనకేసుకుంటూ ఉన్నారు. ప్రజలకు మాత్రం ఏమాత్రం సౌకర్యం కలిగించట్లేదు. అందువల్ల ఇటువంటి ఇటువంటి అసమర్థ ప్రభుత్వం, ప్రజా ప్రాణాలు తీసేటువంటి ప్రభుత్వం అవసరమా ఆంధ్రప్రదేశ్కి? ఇది ప్రజలు కూడా ఆలోచించుకోవాలా. అదేవిధంగా కనీసం నైతిక బాధ్యత ఒకటి ఉంది కదా. మరి అల్లు అర్జున్ విషయంలో ఓ నానా యాగీ చేశారు కదా ఈ పచ్చ మీడియా అంతా కూడా. అదేవిధంగా అసలు అబ్బాయిని ఉరిదీయాలన్నంత ఇదిలో మాట్లాడారు కదా. మరి ఇప్పుడు ఈరోజు దీనికి నైతిక బాధ్యత ఎవరు వహిస్తారు? హోమ్ మినిస్టరా, లేకపోతే డిప్యూటీ సీఎమ్మా, లేకపోతే చీఫ్ మినిస్టరా? ఎవరు బాధ్యత వహిస్తారు? మేమైతే డిమాండ్ చేస్తున్నాము, ఇటువంటి అసమర్థుడిని వెంటనే చైర్మన్ను తొలగించి ఒక సమర్థుడైనటువంటి వాడిని దేవస్థానాన్ని నియమించండి, పోలీస్ వ్యవస్థను సక్రమంగా నడిపించండి, అదేవిధంగా ప్రజల ప్రాణాల పట్ల బాధ్యత వహించండి, ముందు చనిపోయిన కుటుంబాలకి ఆర్థిక సాయం అందించండి. అందు గవర్నమెంట్ అనేది ప్రజలకి ఒక తండ్రిలాగా ఉండాలి తప్ప ప్రజల ప్రాణాలు తీసే హంతకులుగా ఉండకూడదు. అందుకనే వెంటనే ముందు నైతిక బాధ్యత వహించి కొంతమంది రిజైన్ చేస్తే చాలా బాగుంటుందని భావిస్తున్నాము.